ఆత్మీయులైన యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. నేను డాక్టర్ రాజేశ్వరిని. ఇవాళ వీడియోలో మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఒక పేషెంట్ నాకు రాసినటువంటి లెటర్ అనమాట. అదేంటంటే వాళ్ళ మామయ్య గారికి ఆల్రెడీ డయాబెటీస్ ఉంది, తర్వాత హైపర్ టెన్షన్ ఉంది, తర్వాత దాంతోపాటు psoriasis కూడా ఉంది. అయితే ఈ మధ్యన గత రెండు సంవత్సరాలుగా మణికట్టు వాపు, చేతి చేతి వేళ్ళన్నీ కూడా వాపు వచ్చేసి చాలా సఫర్ అవుతున్నారు. ఆ నొప్పికి అసలు భరించలేకపోతున్నారు. తర్వాత చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తే అది rheumatoid arthritis కాదని చెప్పేసి చెప్పారు. మందులు అవి ఇస్తున్నారు కానీ ఏం ఉపయోగం ఉండట్లేదు. రెండు సంవత్సరాల నుంచి రోజు రోజుకి బాధ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. దీని పరిష్కారం ఏమన్నా మీరు చెప్పగలరా అని చెప్పేసి లెటర్ రాశారు. సో దానికి రిప్లైగా ఏంటంటే ఆ వ్యాధి గురించి, దాని లక్షణాల గురించి ఇవాళ వీడియోలో చూద్దాం. అది నాకు తెలిసినంత వరకు అది ఆల్రెడీ psoriasis ఉన్న పేషెంట్ కాబట్టి అది rheumatoid arthritis కాకపోవచ్చు, ఎందుకంటే ఆర్ఏ ఫ్యాక్టర్ నెగిటివ్ వచ్చింది. సో అది psoriatic arthritis అవడానికి అవకాశం ఉంది. psoriatic arthritis ని చాలామంది డయాగ్నోస్ చేయడం లేట్ చేస్తున్నారు. తర్వాత ఏంటంటే అసలు అది పెద్ద ప్రాబ్లంగా కూడా ఎవరు అనుకోరనమాట. psoriasis వరకే ఆలోచిస్తున్నారు. కానీ psoriasis psoriatic arthritis కూడా చాలా సివియర్ ప్రాబ్లం. ఎందుకంటే arthritis తోటి సఫరింగ్ చాలా ఉంటుంది. తర్వాత ఏంటంటే మెయిన్గా వాపులు, జాయింట్స్ అవి వాపులు వచ్చేసి ఏ పని చేసుకోలేరు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. సో అందుకని ఈ psoriatic arthritis గురించి మనం ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. దానికి రెమెడీ కూడా ఆయుర్వేదిక్ లైన్స్లో ఎలా ప్లాన్ చేసుకోవాలనేది కూడా చూద్దాం. psoriatic arthritis కి రావడానికి కారణాలు ఏంటని చూస్తే first and foremost chronic psoriasis అనమాట. అంటే ఎప్పటి నుంచో వీళ్ళకున్నటువంటి psoriasis స్కిన్ మీదకి ఎరప్షన్స్ లాగా, అంటే పొలుసులు ఊడిపోవడం తెల్లగా, దాంతో పాటుగా కొంతమందికి అది డీప్గా వాళ్ళు వాడినటువంటి పెయిన్ కిల్లర్స్ వాటి వలన అది ఇంకా డీప్గా లోపలికి శరీరంలో ఆభ్యంతరంగా అంటాం అనమాట ఆయుర్వేదంలో, ఆభ్యంతరంగా లోపలికి సెటిల్ అయిపోవడం వలన అది జాయింట్స్ వరకు ఎఫెక్ట్ అయ్యి జాయింట్స్ ప్రభావం ప్రభావితం వల్ల, కీళ్ళు ప్రభావితం అవడం వల్ల psoriatic arthritis కింద మారుతుందన్నమాట. పక్కన పైన స్కిన్ మీద psoriasis ఉంటుంది, అలాగే దాంతోపాటుగా psoriatic arthritis కూడా వస్తుందన్నమాట. దీని లక్షణాలు ఏంటంటే మెయిన్గా ఈ జాయింట్స్ అన్ని, ముఖ్యంగా స్మాల్ జాయింట్స్ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి అంటే స్మాల్ జాయింట్స్ అంటే మణికట్టు, కీళ్ళు, స్మాల్ జాయింట్స్, ఈ చేతి వేళ్ళు, తర్వాత అరికాళ్ళు, చీలమండలు, ఇవన్నీ మెయిన్గా ఎఫెక్ట్ అవుతాయి. సేమ్ rheumatoid arthritis లాగానే కొంతమందిలో అయితే అన్ని జాయింట్స్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో వ్యాధులన్నీ కూడా మిక్స్డ్గా వస్తున్నాయి. ఇదివరకు వ్యాధి స్పెసిఫిక్గా మనకి మేము బుక్స్లో ఎలా చదివామో అలాగే సిమ్టమ్స్ అలాగే పిక్చర్స్ ఉండే అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ వ్యాధులన్నీ కూడా మిక్స్డ్గా వస్తున్నాయి. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇంకో ప్రాబ్లం, అంటే ఉన్న కొద్ది వ్యాధి తీవ్రత అనేది పెరగడం అనేది గమనిస్తున్నాం. సో psoriatic arthritis అనేది ఒక రకంగా సివియర్గా వ్యాధి తీవ్రత పెరిగిన స్టేజ్ అనమాట. అంటే క్రానిక్ డిజార్డర్ కింద తీసుకోవచ్చు. సో అందుచేత ఇది స్మాల్ జాయింట్స్తో పాటుగా ఒక్కొక్కసారి మెడ మెడ నొప్పులు రావడం, అంటే సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్, ఒక్కోసారి osteoarthritis కూడా డెవలప్ అవ్వచ్చు అనమాట. సో ఇవన్నీ ఇన్ని సిమ్టమ్స్ ఉండేసరికి డయాగ్నోసిస్ కూడా డాక్టర్స్ లేట్ లేట్ అవుతుంది. ఒక్కొక్కసారి ఎన్ని ఇన్వెస్టిగేషన్స్ చేయించినా కూడా ఒక్కోటి ఒక్కోటి ట్రేస్ అవుతుంది, కానీ ఈ psoriatic వరకు కూడా arthritis వరకు కూడా వెళ్ళకపోవచ్చు డయాగ్నోసిస్. సో దీనికి మెయిన్గా ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టుగా జాయింట్స్ అన్నీ మెయిన్గా ఎఫెక్ట్ అవ్వడం. ఒక్కొక్కసారి ఏంటంటే కాంప్లికేషన్స్ ఆఫ్ psoriatic ఆర్థరైటిస్లోకి మనం చూసుకుంటే కాలి గోలి గోరు వేళ్ళు ఉంటాయి కదా, గోళ్ళు ఉంటాయి కదా, ఈ గోళ్ళు పూర్తిగా బ్లడ్ సర్క్యులేషన్ లేక డ్రైగా అయిపోయి నల్లగా అయిపోయి పెళిసిబారినట్టుగా అవుతాయి. దాంతోపాటుగా అవి ముట్టుకుంటే విపరీతమైన నొప్పి అనమాట. అంటే నెయిల్ కట్టర్ పెట్టి కట్ చేసుకోవాలనుకున్నా కూడా వాళ్ళు కట్ చేసుకోలేరు, అంత సివియర్గా సఫర్ అవుతుంటారు. సో అది అది మెయిన్ సిమ్టమ్ అనమాట. సో నెయిల్స్ ముఖ్యంగా నల్లబడిపోవడం, డ్యామేజ్ అయిపోవడం, బ్రిటిల్గా అంటే పెళిసిబారిపోయినట్టుగా అయిపోవడంతో పాటుగా నెయిల్స్ని మామూలుగా యాజ్ యూజువల్గా కట్ చేసుకుందామంటే అసలు లొంగదనమాట. అసలు అది ఏమాత్రం గోరు నెయిల్ కట్టర్తో కట్ అవ్వదు. సో దానికి ఏంటంటే అది కట్ చేద్దాం ప్రయత్నిస్తే చాలా సివియర్ పెయిన్ కూడా ఉంటుంది పేషెంట్స్కి. సో ఇది main complication of psoriatic arthritis అనమాట. సో అది కట్ చేయాలంటే కొంచెం అక్కడ సెడేషన్ క్రీమ్ కానీ ఏమన్నా రాసి అప్పుడు కట్ చేయడానికి ట్రై చేస్తే కట్ చేయడానికి కొంత అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ రకమైనది మెయిన్. తర్వాత ఏంటి psoriatic arthritis ఇంకా సివియర్గా అయిపోతున్న కొద్దీ వాళ్ళకి ఆ లోపల ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా ప్రభావితం అవడం వలన ఇమ్యూనిటీ చాలా ఎక్కువగా తగ్గిపోతుంది. ఇది ఒక రకంగా సైకోసోమాటిక్ డిజార్డర్ అని చెప్పేసి అందరికీ తెలిసిందే. psoriasis అంటే సైకోసోమాటిక్ డిజార్డర్. ఇప్పుడు ఏంటంటే అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా కూడా కన్వర్ట్ అవుతుంది అనమాట. psoriatic arthritis స్టేజ్కి వచ్చేసరికి అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా కూడా కన్వర్ట్ అవుతుంది. సో అందుచేత మరింతగా ఇమ్యూనిటీ పెరిగే జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. సో వ్యాధి తీవ్రత, వ్యాధి లక్షణాలు ఇవన్నీ ఎలా ఉన్నా కానీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ స్టేజ్లోకి వచ్చేస్తుంది కాబట్టి మనలో ఇమ్యూనిటీ పెరిగేలాగా స్పెషల్ కేర్ అనేది తప్పనిసరిగా అవసరం. సో ఇది మెయిన్గా ఈ వ్యాధి గురించి లక్షణాలు కానీ దాని జాగ్రత్తలు తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి. తర్వాత ఏంటంటే అసలు దీనికి లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటనేది ఒకసారి ఆలోచిద్దాం. లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లోకి వస్తే ఆహార చికిత్స. ఆహార చికిత్సలో మెయిన్గా వాళ్ళకి బాడీలో ఇమ్యూనిటీ పెరిగేలాగా డైట్ ప్లాన్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే psoriasis లో మెయిన్ సిమ్టమ్ ఏంటంటే శరీరం మీద ఏ రోజుకి ఆ రోజు ఫామ్ అయ్యేటువంటి డెడ్ టిష్యూ కానీ ఆ టిష్యూ అంతా కూడా శరీరం బయటికి పంపించలేక పెళుసులుగా మారిపోయి పులుసుల్లాగా శరీరం అంతా కూడా ఏర్పడడం అనేది మెయిన్ లక్షణం కాబట్టి సో వాటికి మనం ఆ పొలుసులు బయటకు తొందర తొందరగా రాలిపోయేలాగా, శరీరం మీద నిలవ ఉండకుండా తొందరగా రాలిపోయేలాగా మనం line of diet plan plan చేసుకోవాలి. సో దానికోసం ఏంటంటే అందరిలాగా వేపుళ్ళు కానీ, నాన్ వెజ్ కానీ, ఫ్రైస్ కానీ, పికిల్స్ కానీ, స్వీట్స్ కానీ తింటే ఇంకా బాడీలో అవి ఇంకా టాక్సిన్స్ అన్నీ కూడా లోపల నిలవండిపోతాయి, ఇంకా ప్రాబ్లం ఇంకా పెరుగుతుంది. కాబట్టి అవి బయటికి వెళ్ళిపోయేలాగా లైట్ ఫుడ్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏవి కూడా హెవీ ఫుడ్స్ తీసుకోకూడదు. తర్వాత మంచినీళ్ళు కూడా గోరువెచ్చటి మంచినీళ్ళు early morning three four times తాగడం చాలా ఇంపార్టెంట్. తర్వాత కూడా వీలైనంత వరకు అంటే ఆఫీసులోకి వెళ్ళినప్పుడు కుదరకపోవచ్చు, ఒకవేళ కుదిరితే అక్కడైనా ఫ్లాస్క్ పెట్టుకుని గోరువెచ్చటి మంచినీళ్ళు తాగడం మంచిది. నైట్ టైం కూడా ఇంటికి వచ్చాక వన్ ఆర్ టూ టైమ్స్ గోరువెచ్చటి నీళ్ళు తాగడం మంచిది. తర్వాత పెరుగు పూర్తిగా మానేసేయడం అవసరం. పాలు కూడా కొంతమందికి పడకపోవచ్చు, అలాంటి వాళ్ళు పాలు కూడా మానేసేయాలి. తర్వాత మజ్జిగ ఎక్కువ తీసుకోవడం చాలా ఉపయోగకరం ఈ psoriasis పేషెంట్స్కి, psoriatic arthritis వాళ్ళకి. సో ఆ మజ్జిగలో కూడా కొంచెం అల్లం దంచేసేసి ఆ రసం అందులో పిండుకుని ఆ మజ్జిగ తాగడం అనేది మంచిదన్నమాట. దానివల్ల ఏంటంటే తొందరగా ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో టాక్సిన్స్ని ఎంత మనం ఎర్లీగా ఎంత త్వరగా పంపించడానికి డైట్ ప్లాన్ చేసుకుంటే అంత మంచిది. సో తర్వాత ఆహారంలో తేలికపాటి ఆహారం తీసుకోవాలి. కందిపప్పు కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి పెసరపప్పు తీసుకోవడం చాలా మంచిది. అలాగే వైట్ రైస్ కానీ మైదా కానీ ఇలాంటివన్నీ కూడా అసలు ఏమాత్రం తినకూడదు. ఆ ప్లేస్లో వీళ్ళు మంచి ముడి బియ్యం అన్నం కానీ లేకపోతే కందిపప్పు బదులు పెసరపప్పు తీసుకోవడం, ఇట్లా కొంచెం కొంచెం మార్పులు చేసుకోవాలన్నమాట. మైదా పిండి ప్లేస్లో ఆడి మనం మరబట్టించుకున్నటువంటి గోధుమ పిండి వాడుకోవడం, ఇట్లా అన్నీ కూడా స్పెషల్ కేర్ తీసుకోవడం వలన psoriatic arthritis ఏమాత్రం ఇబ్బందులు లేకుండా తొందరగా తగ్గించుకోవడానికి కూడా సపోర్టివ్గా యాక్ట్ చేస్తుందన్నమాట ఈ డైట్ ప్లాన్. దాంతోపాటుగా ఎక్సర్సైజ్ ప్లాన్ ఏంటంటే తప్పనిసరిగా ప్రాణాయామం, మెడిటేషన్ చాలా అవసరం. సో ఎండ తగిలేలాగా ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఆయుర్వేదిక్ ఆయిల్స్ ఉంటాయి, త్రిబుల్ సెవెన్ ఆయిల్ ఇలాంటివి ఆయిల్స్ ఉంటాయి, మరీచ్య తైలం, మహామరీచ్య తైలం, ఇవన్నీ కూడా కొంచెం స్కిన్ మీద అప్లై చేసేసుకుని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ సన్లైట్లో వాకింగ్ చేయడం కానీ యోగా చేయడం కూడా చాలా మంచిది ఫలితాలను ఇస్తుంది. దాంతోపాటుగా మార్నింగ్ ఓ ట్వంటీ మినిట్స్, ఈవినింగ్ ఓ ట్వంటీ మినిట్స్ ప్రాణాయామం, మెడిటేషన్ చేయడం వల్ల డెఫినెట్గా చాలా మంచిది అనమాట. ఎందుకంటే ఇది సైకోసోమాటిక్ డిజార్డర్, స్ట్రెస్కి మెయిన్గా రిలేషన్ ఉన్నటువంటి ప్రాబ్లం కాబట్టి స్ట్రెస్ తగ్గేలాగా తప్పనిసరిగా కేర్ తీసుకోవాలి. సో తర్వాత ఇంకా పూజలు చేసేవాళ్ళు ఏ మతమైనా పర్వాలేదు, వాళ్ళ దేవుడికి సంబంధించినవన్నీ పూజలు కొంచెం ఎక్కువగా చేసుకుంటూ ఉంటే మైండ్ కూడా ప్రశాంతంగా ఉండడం వల్ల చాలా బాగుంటుంది. సో అయితే వీటన్నిటికన్నా బెస్ట్ అండ్ ట్రీట్మెంట్ ఏంటంటే psoriatic arthritis వాళ్ళకి పంచకర్మ చికిత్సలు. ఇవన్నీ సప్లిమెంటరీగా యాక్ట్ చేస్తాయి. డైట్ ప్లాన్ కానీ ఎక్సర్సైజ్ ప్లాన్ కానీ ఇవన్నీ కూడా సప్లిమెంటరీగా యాక్ట్ చేస్తాయి. దాంతోపాటుగా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కానీ ఆయుర్వేదిక్ పంచకర్మ ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల వ్యాధి ఫర్దర్గా పెరగదు, అంటే ముఖ్యంగా ఆటోఇమ్యూన్ డిజార్డర్గా కన్వర్ట్ అవ్వదు. అట్ the same time వ్యాధి తగ్గడానికి కూడా చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో psoriatic arthritis పేషెంట్స్ ఇంకా దీనికి ట్రీట్మెంట్ లేదు, ఇంకా ఈ లైఫ్ లాంగ్ ఇలా పడాల్సిందే, మెథట్రెక్స్ లాంటి మెడిసిన్స్ వాడుతూ ఉండాల్సిందే, లేకపోతే పెయిన్ కిల్లర్స్ వాడాల్సిందే, లేకపోతే కార్టిజోన్స్ వాడాల్సిందే, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తున్నాయని భయపడాల్సిన అవసరం లేదు. Ayurvedic line of treatment, panchakarma చికిత్సలు కానీ లేకపోతే ఆయుర్వేదిక్ లైన్ ఆఫ్ మెడిసిన్స్ కానీ మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. దాంతోపాటుగా పంచకర్మ చికిత్సలు అయితే కనుక విరేచన కర్మ, వమన కర్మ, వస్తికర్మ, నస్యకర్మ, ఒక్కొక్కసారి మనం ఇవి రక్తమోక్షణం కూడా చేయిస్తే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయన్నమాట. రక్తమోక్షణం అంటే జలోకాచరణ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా డాక్టర్ మీకు five days course, eight days course ఇలాగా షెడ్యూల్ ప్రకారంగా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ మీరు మంచి డాక్టర్ కేర్లో కనుక ఉంటే psoriatic arthritis చాలా బాగా తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మన శరీరంలో కలెక్ట్ అవుతున్నటువంటి టాక్సిన్స్ని, డిసీజ్ కాజింగ్ ఫ్యాక్టర్స్ని బయటికి పంపించేసి శరీరంలో ఇమ్యూనిటీ పెంచడం అనేది మెయిన్ చికిత్సా సూత్రం అనమాట. సో అందుచేత మనం ఈ చికిత్సా సూత్రం ఫాలో అవుతూ మీలో ఉన్నటువంటి ఆ చెడంతా కూడా టాక్సిన్స్ అన్నీ, ఆ పొలుసులకు సంబంధించినవి, డిసీజ్ కాజింగ్ ఫ్యాక్టర్స్ని బయటికి పంపించేసి వాటికి మీలో ఇమ్యూనిటీ పెరిగేలా చేస్తే ఆటోమేటిక్గా psoriatic arthritis తగ్గిపోతుంది, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది, శాశ్వతంగా కూడా తగ్గించుకోవచ్చు. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా కూడా తగ్గించుకోవచ్చు. సో ఇవన్నీ కూడా చేసుకుంటూ మీ నాడీ పరీక్ష చూసి మీకు అవసరమైనటువంటి మందులు, ఆయుర్వేదంలో చాలా మంచి మందులు ఉన్నాయి psoriasis కి. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి మందులు వాడుకుంటే సరిపోతుంది. కొంచెం అడ్వాన్స్డ్గా సో మెనీ డిజార్డర్స్ అంటే ఇందాక పేషెంట్ వాళ్ళ మామయ్య గారి గురించి రాసిన లెటర్లో అయితే ఆయన డయాబెటీస్ ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, psoriasis ఉంది, దాంతోపాటుగా ఈ arthritis లక్షణాలు ఏంటో ఆవిడకి తెలియక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ psoriatic arthritis కూడా ఈ ఫోర్ ఫ్యాక్టర్స్ కూడా తగ్గేలాగా ఆయుర్వేదిక్ లైన్ ఆఫ్ పంచకర్మ చికిత్సలు ప్లాన్ చేసుకుంటే చాలా చక్కగా తగ్గించుకోవచ్చు. దాంతోపాటుగా వాళ్ళకు ఉపద్రవమైనటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్గా అది కన్వర్ట్ అవ్వకుండా కూడా పంచకర్మ చికిత్సలు చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి అసలు ఏమాత్రం వరి అవ్వకుండా చక్కటి ట్రీట్మెంట్ తీసుకుని ఆరోగ్యంతో ఆనందంగా ఉండేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then take care. Thank you.